హాయ్ అండి, welcome back to our channel Bezawadian Cooking Corner. ఈరోజు మన ఛానల్లో నేను తయారు చేయబోతున్న రెసిపీ చికెన్ పికిల్ అండి. ఈ చికెన్ పికిల్ని ఎప్పటి నుంచో మా ఇంట్లో మా పిల్లలు అడుగుతున్నారండి చేయమని. నేనైతే చేయకుండా పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నాను అనమాట. ఈరోజు కంపల్సరీ చేయాలని అడిగారు, అందువల్ల నేను ఈ చికెన్ పికిల్ని ఈరోజు చేస్తున్నాను. దీన్ని మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చేసి చూపిస్తానండి. ముందుగా నేను ఈ చికెన్ పికిల్కి కేజీ చికెన్ తీసుకున్నానండి. నేను బోన్స్తోనే తీసుకున్నానండి. బోన్స్తో మా పిల్లలకి ఇష్టం అన్నమాట. బోన్స్ ఇష్టం లేని వాళ్ళు బోన్లెస్ తీసుకోండి. కేజీ చికెన్ తీసుకున్నానండి. దీన్ని మ్యారినేట్ చేసుకుందాము. ఇందులో కావలసినవి ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి, ఒక అర స్పూను పసుపు వేసుకుంటున్నాను, ఒక స్పూను ఆయిల్ వేసుకుంటున్నానండి. వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇవన్నీ చికెన్కి పట్టేటట్లుగా కలుపుకుందాము. అండి, ఇలా కలిపేసుకున్నాను. దీనిపైన మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ఈ చికెన్ పికిల్లోకి కావలసిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ముందుగా నాలుగు స్పూన్లు ధనియాలు వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను ఆవాలండి, ఒక స్పూను మెంతులండి. చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి. మసాలా కనుక ఎక్కువ ఫ్రై అయిపోతే టేస్ట్ మారిపోతుంది. చిన్న మంట పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెండు చిన్న దాల్చిన చెక్క ముక్కలండి, ఒక ఆరు యాలక్కాయలండి, అలాగే ఒక పది లవంగాయలు వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర అండి. బిర్యానీ స్పైసెస్ నేను వీటిని వేసుకుంటున్నానండి. ఇవి మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేయండి. నాకైతే ఈ ఫ్లేవర్ ఇష్టం అన్నమాట, అందుకని వీటిని వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఓకే అండి, ఇలా ఫ్రై చేసుకున్నాను. ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి.
ఓకే అండి, మిక్సీ పట్టేసుకున్నాను. ఇది ఇలా కొంచెం బరగ్గా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని చికెన్ని ఫ్రై చేసుకుందాం.
ఓకే అండి, ఆయిల్ వచ్చి మూడు వందల గ్రాములు తీసుకుంటున్నానండి. ఇది నూట యాభై గ్రాముల కప్పు అన్నమాట. ఈ కప్పుతో రెండు కప్పులు వేసుకుంటే సరిపోతుంది. గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకున్నానండి. ఈ ఆయిల్ అయితేనే బాగుంటుంది. రెండు కప్పులు వేసుకున్నానండి. ఓకే అండి, ఆయిల్ వేడెక్కిందనమాట. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా చికెను, ఆయిల్లో వేసుకుందాం. ఓకే అండి, చూశారు కదా, మధ్యలో కలుపుకుంటూ ఈ వాటర్ అంతా ఎగిరిపోయినాయి అన్నమాట. ఇగో చక్కగా ఇలా ఫ్రై అయింది. ఇలా అయితే సరిపోతుంది. తీసేసుకుందామండి.
ఓకే అండి, చికెన్ ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు పది వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కొంచెం దంచుకొని వేసుకుంటున్నానండి. వెల్లుల్లి ఇలా మధ్యలో తగులుతూ ఉంటే నాకు బాగా ఇష్టం అన్నమాట. పచ్చళ్ళలో నిల్వ పచ్చళ్ళు ఇలా ఉంటే బాగుంటుంది కదా. నేను వేస్తున్నాను, మీకు ఇష్టం ఉంటే ఇలా వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి అండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లిలో తడి అనేది లేకుండా చక్కగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయ్యేంత వరకు చక్కగా నీట్గా ఫ్రై చేసుకోవాలి. తడి ఉందనుకోండి పచ్చడి పాడైపోయే ప్రమాదం ఉంది. ఇది ఇలా ఫ్రై అయితే ఎర్రగా సరిపోతుందండి. ఇప్పుడు చికెన్ ముక్కలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ముందు, ఈ ముక్కల్ని వేసేసుకుందాం. ఒకసారి మంచిగా కలుపుకుందామండి. చికెన్ కూడా కొంచెం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఈ ఫ్లేవర్ అనేది చికెన్కి పట్టేటట్లుగా కొంచెంసేపు ఇలాగా ఫ్రై చేసుకుందాం. కొంచెం ఫ్రై అయిందనమాట. సాల్ట్ వేసుకుంటున్నానండి. ఐదు స్పూన్లు పట్టిద్దండి కేజీకి వచ్చి. మ్యారినేట్ చేసేటప్పుడు ఒక స్పూన్ కలుపుకున్నాను అనమాట. ఇప్పుడు మూడు స్పూన్లు వేస్తున్నాను. అన్నీ కలిపేసిన తర్వాత ఒకసారి రైస్లో కలిపి చూసుకొని సరిపోకపోతే అప్పుడు ఇంకో స్పూన్ కూడా యాడ్ చేసుకుంటాను. ఇప్పుడైతే మూడు స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు కారాన్ని కూడా వేసేసుకుంటున్నాను. కారం వచ్చి నాలుగు స్పూన్లు వేసుకుంటున్నానండి. మీకు కొంచెం స్పైసీగా ఇంకా కారం కావాలనుకుంటే కనుక కొంచెం యాడ్ చేసుకోండి. మాకైతే మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకోవాలి మంచిగా. ఈ ఉప్పు కారం ఇవన్నీ ఈ చికెన్కి పట్టేటట్లుగా నీట్గా కలుపుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత నిమ్మరసాన్ని కలుపుకుందామండి. ఓకే అండి, చికెన్ పికిలు చల్లారిపోయిందండి. ఇప్పుడు నిమ్మరసాన్ని కలుపుకుందాం. నిమ్మరసం అండి, ఐదు కాయలది జ్యూస్ తీసుకున్నాను ఇలాగా. దీన్ని ఇందులో కలిపేసుకుందాం. ఇలా బౌల్లో తీసి పెట్టుకుంటున్నాను కదా, నెక్స్ట్ డే మళ్ళీ మీకు చూపిస్తానండి. ఆయిల్ సరిపోనట్లుగా ఆయిల్ అంతగా కనిపించటం లేదు కదండి. నెక్స్ట్ డేకి చక్కగా ఆయిల్ పైకి వచ్చేస్తుందండి. సరిపోలేదేమని భయపడాల్సిన అవసరం లేదు, చక్కగా సరిపోతుంది. ఇది టూ డేస్ తర్వాత
తింటే చాలా బాగుంటుందండి.
ఓకే అండి, చికెన్ పికిల్ ప్రిపేర్ చేసుకొని బౌల్లోకి తీసి పెట్టుకున్నాను కదా ముందు రోజు. నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను.
అండి.
చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చేసింది. నేను కరెక్ట్గా వన్ కేజీ చికెన్కి వచ్చి మూడు వందల గ్రాములు ఆయిల్ వేసానండి. ఒక్క మునగాలి మంచిగా. ఇంకా ఆయిల్ కావాలంటే కనుక ఒక వంద గ్రాములు యాడ్ చేసుకోండి మీరు కావాలంటే. టేస్ట్ చేసామండి, చాలా బాగుందన్నమాట. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి నేను వేసినవి. ఒకవేళ మీకు ఉప్పు తక్కువగా అనిపిస్తే కనుక మీరు ఇంకొంచెం యాడ్ చేసుకోండి మీకు టేస్ట్కి తగినట్లు. యాజ్ it is నేను వేసిన కొలతలు ఫాలో అవ్వండి. ఒకవేళ సరిపోలేదనుకుంటే కనుక కొంచెం యాడ్ చేసుకోండి ఉప్పు, సరేనా అండి. ఇప్పుడు ఈ పికిల్ని ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకోవాలండి. తడేమి తగలకుండా చూసుకోండి. రెండు మూడు నెలల పాటు నిల్వ ఉంటుంది.
ఓకే అండి, నేను ప్రిపేర్ చేసిన ఈ చికెన్ పికిల్ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి.
తాను.
Thank you అండి.